హలో అండి, ఏం చేస్తున్నారు అందరూ? ఇదిగోండి ఇప్పుడు చూపిస్తున్నా చూడండి, ఇదంతా షింక్ అండి. నేనైతే చూడటం ఫస్ట్ టైం, మీరు చూసి ఉంటారు. నేనైతే ఇంత మటుకు ఎప్పుడు చూడలే ఈ షింక్ని. ఈ పంపు చూడండి, కిందకు వచ్చిద్ది పైకి వచ్చిద్ది, అలా వచ్చిద్ది. షింక్లో 3 రకాలండి ఇది. ఇది పంపు చూడండి, మళ్ళీ ఇక్కడ కూరగాయలు కడుక్కోవడానికంట. అది అటు ఇటు కూడా జరిగిద్దండి. దాని కింద ఇంకోటి ఉంటుంది, అక్కడ గిన్నెలు కడుక్కోవడానికి. ఇదిగో మధ్యలో చూడండి గిన్నెలు కడుక్కోవడానికి, ఇదేమో కడిగిన గిన్నెలు పెట్టుకోవడానికంట. ఇది చూడండి, ఈ పంపు ఇంకా చిత్రంగా ఉంటుంది. చేయి పెట్టంగానే నీళ్ళు వస్తాయి, అది అలా నీళ్ళు వస్తున్నాయి. నాకు చాలా ఆశ్చర్యంగా అనిపించి మీకు చూపిద్దామని చెప్పి వీడియో తీశాను. ఇల్లు అయితే చాలా చాలా బాగుంది. ఈ ఇల్లు ఇంటికి తగ్గట్టే ఉంటుందిలేండి డబ్బులు కూడా. చూడండి ఎంత బాగుందో, ఎంత సౌకర్యంగా ఉందో. ఇలాంటి ఇల్లు ఇదే ఫస్ట్ టైం నేనైతే చూడటం. మన ఎంత అండి, చిన్న చిన్న ఇళ్ళల్లో ఉండేవాళ్ళం మనం. సార్ వాళ్ళ ఇల్లు అండి ఇది. చాలా డబ్బులు కూడా, ఇల్లు ఎలా ఉందో డబ్బులు కూడా అలాగే అయినాయండి. నేను ఎందుకు మీకు ఈ ఇల్లు చూపిస్తున్నానంటే చాలా వెరైటీగా ఉంది, బాగుంది. ఇంకోటి ఏంటంటే నేను చెప్పాలనుకున్న మాటలన్నీ నాకు చిన్నతనంలో జరిగినాయి. నాకెందుకో ఇవాళ పదే పదే అదే గుర్తుకొచ్చేస్తున్నాయి. ఆ ఆంటీ అయితే చాలా మంచిది. ఆ ఆంటీ గుర్తుకొచ్చేసింది అలాగా, అందుకని ఆంటీ గురించి మీతో చెప్పాలని చెప్పి నేనైతే ఈ వీడియో పెడుతున్నానండి. ఎవరికైనా ఎటువంటి పరిస్థితిలో ఉండే వాళ్ళకైనా సరే సొంత ఇల్లు అనేది చాలా ముఖ్యం అండి. సొంత ఇల్లు అనేది లేకపోతే అది ఎంత కాస్ట్ పెట్టే కొన్నాము అనేది కాదండి. రేకుల ఇల్లు అయినా ఏదో మన స్తోమత తగ్గట్టు మనం ఇల్లు ఏర్పాటు చేసుకుంటాంగా, అట్లాగా సొంత ఇల్లు అనేది చాలా ముఖ్యమండి ఈ రోజుల్లోనూ. ఈ రోజుల్లో ఏందండి, నా చిన్నతనం నుంచే ఉంది. నా చిన్నతనంలోనే జరిగిన స్టోరీ చెప్తాను మీకు ఇప్పుడు. ఆంటీ గురించి చెప్తున్నాను కదా, ఆ ఆంటీకి ఇద్దరు పిల్లలు, వాళ్ళ మామయ్య ఉంటారు ఆంటీతో పాటు. ఆంటీ అంకులు, ఇద్దరు పిల్లలు, వాళ్ళ మామయ్య. వాళ్ళ మామయ్యని మేము తాతయ్య తాతయ్య అంటాము. ఆయనకి కిడ్నీ ప్రాబ్లం అండి. వాళ్ళ అబ్బాయి కిడ్నీ ఇచ్చాడు. చెరొక కిడ్నీతో ఉంటారు తాతయ్యను అంకులు. పాపం వాళ్ళు పని చేసుకునే బతుకుతారు. వాళ్ళకి ఇంకా వేరే వేరేగా ఆస్తులు కూడా ఏమీ లేవు నాకు తెలిసి. అప్పుడు మా చిన్నతనంలో అంటే మా వయసు చిన్న వయసులే కదండి, నాకెన్ని 12 ఏళ్ళు 13 ఏళ్ళతో ఉంటాను అప్పుడు. అప్పుడు జరిగిన స్టోరీ చెప్తున్నాను మీకు ఇప్పుడు నేను.
మా అమ్మ వాళ్ళు ఉండే ఒక పక్కన ఉండి ఒక పక్కన పోర్షన్ అద్దెకిచ్చేవాళ్ళు. ఆ తాతయ్యకి ఒక కిడ్నీతోనే ఉంటాడు కదా పాపం. ఆ తాతయ్య అయితే కిడ్నీ ప్రాబ్లం ఉంటుంది, ఆయనకి షుగర్ ఉంది. ఆయన కాకరకాయ ఆకు పచ్చిది నూరుకొని అది కషాయం తాగేవాళ్ళు. మళ్ళీ కాకరకాయని పచ్చిది నూరుకొని తినేవాళ్ళు, జామాకులు నూరుకొని తినేవాళ్ళు తాతయ్య. తాతయ్య అయితే పాటలు పాడుకుంటా, పెద్ద వయసు అయింది కదండి, పాత పాటలన్నీ పాడుకుంటా సరదాగా ఉండేవాళ్ళు. సడన్గా తాతయ్యకి బాగోలేదు, హాస్పిటల్కి తీసుకెళ్ళారు, అక్కడే చనిపోయారు తాతయ్య. ఇంకా కర్మ చేస్తారు కదా అంకులు, అంకులు కర్మ చేసిన ఆయన్ని ఇంట్లోకి కూడా రానియరంట కదా అని అప్పుడు కూడా నాకు అంతగా తెలీదు. ఇప్పుడు ఒక్కొక్కటి ఏంటంటే అర్థమవుతుంది. ఇంకా అసలు అప్పుడు జరిగిన విషయాలు ఇవి కూడా మర్చిపోలేకపోతున్నాను నేను. అప్పుడు మాకు తెలిసే అంత వయసు లేదు, ఊహ లేదు, కానీ ఇలా ఎందుకు ఉంటున్నారు అనుకునే వాళ్ళము మేము. అలా జరిగింది. ఇప్పుడు జరిగే వాటిని అది కరెక్ట్గా అనిపించింది. అలా తాతయ్య చనిపోతే వాళ్ళ అబ్బాయి కర్మ చేశారు కదా, మా నాన్న వాళ్ళు వాళ్ళ అబ్బాయిని తను మరి ఆంటీ వచ్చింది, ఆంటీకి ఇద్దరు పిల్లలు, ఇద్దరు వచ్చారు. అంకుల్ ఒక్కళ్ళు 11 రోజులు ఏమో బయటే ఉండి బయట నుంచి బయట వెళ్ళిపోతా అట్లా ఉండేవాళ్ళు అంకులు. మళ్ళీ అంకుల్ షాప్ దగ్గర వర్క్ చేస్తారు కదా, ఆ షాప్ దగ్గర వెళ్ళి వర్క్ చేసుకొని వచ్చి సాయంత్రం మళ్ళీ భోజనానికి ఇంటికి వచ్చి అరుగు మీద కూర్చొని భోజనం చేసుకొని వెళ్ళేవాళ్ళు. మరి గుడిలో పక్కన నిద్ర చేసేవాళ్ళు, గుళ్ళోకి లోపలికి వెళ్ళేవాళ్ళు కారు, పక్కన నిద్ర చేసేవాళ్ళు అంకులు. అలా నిద్ర చేసి వెళ్తా షాప్కి వర్క్ చేసుకుంటూ అలా ఉండేవాళ్ళు. ఆ 11 రోజులు అయిపోయాక మరి మళ్ళీ ఆంటీకి ఉన్నారు కదండి, ఆంటీ వాళ్ళ అన్నదమ్ములు చాలా పెద్దవాళ్ళే. పెద్దవాళ్ళే అంటే షాపులు, గోల్డ్ షాపులు, షాప్ నడిపించేవాళ్ళు. ఆంటీ వాళ్ళ అన్నదమ్ములు గోల్డ్ షాపులు నడిపించేవాళ్ళు. అది అలాగున్నా కానీ ఆంటీ వాళ్ళని అలా ఉంచారనమాట. వాళ్ళకి సొంత ఇల్లు కూడా ఉన్నాయండి. సొంత ఇల్లు ఉండి గోల్డ్ షాపులు ఉండి అట్లా ఉండేవాళ్ళు. ఆంటీ పాపం అలాగా ఉండేది. తర్వాత కొన్ని రోజులకి మా ఇంట్లో నుంచి ఖాళీ చేశారు. ఖాళీ చేసి వేరొకళ్ళ ఇంట్లోకి వెళ్ళారు. వేరొకళ్ళ ఇంట్లోకి వెళ్ళిన తర్వాత ఆ అంకుల్ కూడా ఒక కిడ్నీతోనే ఉంటారు కదా, ఆ అంకుల్కి కూడా కొంచెం తేడా చేసి ఆ అంకుల్ కూడా చనిపోయారు. ఆ అంకుల్ చనిపోతే ఆ ఇంట్లో వాళ్ళు కూడా ఇంట్లోకి రానిలేదు. అంకుల్ అయితే అసలు ఇంటి ముంగలు కూడా పెట్టనీయలేదు అంకుల్ని. పక్కన కొద్దిగా హాస్టల్ ఉంటే హాస్టల్ దగ్గర పాడుపడిపోయిన హాస్టల్ దగ్గర అడిగి అక్కడ పెట్టేవాళ్ళు అంకుల్ని. ఆంటీ కూడా 3 నెలలు అక్కడే ఉండిపోయింది వాళ్ళని అడిగేసి. ఇంకా ఇద్దరు పిల్లలు ఉండేవాళ్ళు కదండి, వాళ్ళు చిన్న పిల్లలే పాపం. ఆ పిల్లలు ఆంటీ వాళ్ళ అమ్మ చూసుకుంటా ఆ ఆంటీ వాళ్ళ అమ్మ అక్కడ ఉండేది. ఇంకా భోజనం అది ఆంటీకి వండి పంపిస్తా అక్కడికి అలా ఉండేది. ఆంటీ అయితే 3 నెలలు పాడుపడిపోయిన హాస్టల్లోనే ఉండేది ఒక రూమ్లో.
సొంత ఇల్లు లేకపోతే అలా ఉంటుంది పరిస్థితి అని చెప్పడం కోసం నేను చెప్తున్నానండి. పాపము వయస్సు లేని పిల్లలిద్దరు, పెద్ద ఆవిడ, ఆవిడ అట్లా ఉండి, ఆంటీ మధ్యకారు వయసు అయిన ఆంటీ ఎంత ఇబ్బంది పడుతున్నారో చూడండి.